హలో చిన్ని కన్నయ్యలు, చిట్టి అమ్ములు, నేను మీ నానమ్మని, మీకోసమే వచ్చాను. వస్తూ వస్తూ మీకోసం ఏం తెచ్చానో తెలుసా? మంచి మంచి కథలు ఈ బుల్లిపెట్టెలో నుంచి మీకు చెప్దామని తీసుకువచ్చాను. బుద్ధిగా వింటారు కదా. ఇక కథ చెప్పనా? అనగనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఉన్న జంతువుల పిల్లలన్నీ రోజు చక్కగా తయారై పాఠశాలకు, అదేనర్రా స్కూల్కి వెళ్ళేవారు. ఓసారి ఆ జంతువుల పాఠశాలలో ఆటల పోటీలు జరుగుతున్నాయి. జంతువుల పిల్లలన్నీ ఉత్సాహంగా పోటీలో పాల్గొన్నాయి. ఒక్కో పోటీలో ఒక్కో జంతువు పిల్ల గెలుపొందింది. పరుగులోనేమో చిరుత పిల్ల, బరువులు ఎత్తటంలో ఏనుగు పిల్ల, పాటలు పాడటంలో కోకిల పిల్ల, ఈత కొట్టటంలో తాబేలు పిల్ల, ఇలా అన్ని జంతువుల పిల్లలు బహుమతులను గెలుచుకున్నాయి. గెంతుల పోటీలోనేమో కుందేలు పిల్ల, అదేనర్రా మన చిట్టిగాడు ప్రథమంగా నిలిచాడు. ఎలుగుబంటి మాస్టారు గెలిచిన వాటన్నిటికీ రకరకాల బహుమతుల్ని పంచిపెట్టారు. ఎవరిక్కడ మాస్టారు? ఎలుగుబంటి గారు. మరి బహుమతులు ఏంటనుకున్నారు? తల మీద పెట్టుకునే అందమైన టోపీలు, మెడలో వేసుకునే రంగురంగురాళ్ళ హారాలు, కాళ్ళ గజ్జెలు, గడ్డితో చేసిన బొమ్మలు, ఇంకా అలాగే రకరకాల పళ్ళు, కూరగాయల్ని విజేతలకి బహూకరించారు. చిట్టిగాడికి అంటే మన కుందేలు పిల్లకి ఎంతో ఇష్టమైన క్యారెట్లు కూడా ఓ డజను అందించేసరికి వాడు సంతోషంతో పొంగిపోయాడు. కానీ ఆ సంతోషం కాసేపటికే ఆవిరైపోయింది. ఎందుకనుకున్నారు? ఏనుగు పిల్లకు కూడా ఓ గంప నిండా క్యారెట్లని ఎలుగుబంటి మాస్టారు బహుమతిగా ఇచ్చారు. ఇక చిట్టిగాడికి కేవలం ఒక డజను మాత్రమే, అంటే ఒక పన్నెండు క్యారెట్లు మాత్రమే ఇచ్చారు కదా. అందుకని వాడికి ఒళ్ళు మండిపోయింది. తనలాగే సాటి విద్యార్థికి తనకన్నా ఎక్కువ క్యారెట్లు ఇవ్వటం అన్యాయం అనిపించింది. అదే మాట ఎలుగుబంటి మాస్టార్ని అడుగుదామని అనుకున్నాడు. కానీ మాస్టర్ తిడతాడేమో అని కాస్త తటపటాయించాడు. చిట్టిగాడి సంకోచం ఎలుగుబంటి మాస్టారు పసిగట్టి, ఒరే చిట్టి, నువ్వేం అడగాలనుకుంటున్నావో మొహమాటం లేకుండా అడుగు అన్నారు. మరేమో మాస్టారు, సృష్టిలో జంతువులన్నీ సమానమే అని మీరే అంటారు కదా. అలాంటప్పుడు నేను ఏనుగు పిల్ల ఇద్దరం పోటీల్లో మొదటి స్థానంలో నిలిచాము. అయినా దానికేమో గంపెడు క్యారెట్లు ఇచ్చి నాకేమో కేవలం డజన్ ఇవ్వటం అన్యాయం కదా. తమరు ఏనుగు పట్ల పక్షపాతం చూపించారు కదా అని చిట్టిగాడు భయపడుతూనే ప్రశ్నించాడు. నీ ప్రశ్న సబబే, అయితే నేను మాట అడుగుతాను చెప్పు అన్నారు ఎలుగుబంటి మాస్టారు. వెంటనే చెప్తానన్నట్టు తలూపాడు మన చిట్టిగాడు. డజన్ క్యారెట్లతో నీ కడుపు నిండుతుందా లేదా?
అని అడిగాడు మాస్టారు. ఓ నిండుతుంది అన్నాడు చిట్టిగాడు. ఈ ఏనుగు పిల్లకి కూడా డజన్ క్యారెట్లతో కడుపు నిండుతుందా? నిండదు సార్ అని వెంటనే జవాబిచ్చాడు మన చిట్టిగాడు. అందుకే దానికి గంప నిండా క్యారెట్లు ఇచ్చాను. ప్రతి జంతువుకి తన పరిమాణాన్ని బట్టి ఆహారం అవసరమవుతుంది. నీకు కడుపు నిండేలా బహుమతి ఇచ్చినప్పుడు ఆ ఏనుగు పిల్లకు కూడా కడుపు నిండేలా బహుమతి ఇవ్వటం న్యాయం కదా, ఇందులో పక్షపాతం ఎక్కడుంది అని ప్రశ్నించాడు ఎలుగుబంటి మాస్టారు. మాస్టారు బహుమతులు ఇవ్వడంలో న్యాయమైన పనే చేశారని అప్పుడు మన చిట్టిగాడికి బోధపడింది. వెంటనే మాస్టర్కి క్షమాపణలు కూడా చెప్పుకున్నాడు. అప్పుడేమో మాస్టారు, పర్వాలేదులే, పొరపాటు పడటం సహజం, కానీ దాన్ని సరిదిద్దుకోవడం ముఖ్యం అని నవ్వుతూ చిట్టిగాడి భుజం తట్టారు. వెంటనే చిట్టిగాడు క్యారెట్ ముక్కను కొరుకుతూ ఇంటికి పరుగే పరుగు. అదర్రా పిల్లలు మన కథ. మన మాస్టర్ ఏమో అందరికీ తగిన బహుమతులే ఇచ్చారు కదా. సరే మరి కథంతా విన్నారు కదా, మరెందుకు ఆలస్యం? మీ స్నేహితులకి, చెల్లాయికి, తమ్ముడికి అందరికీ చెప్పేసేయండి ఇంటికి వెళ్ళి. మరి నేను వెళ్ళిరానా? మరో మంచి కథతో రేపొస్తానే. Bye bye. ముద్దులతో మీ నానమ్మ.